హలో అండి, welcome to our channel Tara tailoring nine eight four. అందరు బాగున్నారా? ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. అయితే హ్యాండ్స్ వేసేసి మనం సైడ్ జాయింట్లు అయితే చేసేసుకుందాము, ఓకేనా? ఎవరి చాలామందికి హ్యాండ్స్ వేసుడు సైడ్ జాయింట్ల కాడ ఫిట్టింగ్ అనేది కరెక్ట్ రావట్లేదు, రాదు. అయితే ఇది చూపిస్తున్నా చూడండి ఫ్రెండ్స్. అయితే మెల్లగా చూ చూపించినాడు. ఎప్పుడైనా హ్యాండ్స్ షోల్డర్ దగ్గర నుంచి మనం హ్యాండ్స్కి సెంటర్లో మనం మార్క్ వేసుకోవాలి. అక్కడనే అక్కడ నుంచి జాయింట్ చేసేసేయాలి, ఓకేనా? అట్లా మెల్లగా హాఫ్ ఇంచ్ వదులుకుంటాం కదా మనం, హాఫ్ ఇంచ్ తోటి మనం మార్జిన్ తోటి కుట్టు అనేది వేసుకోవాలి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం నా వీడియోలు కనుక చూసినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుందంటే మీరు షేర్ చేయండి, ఓకేనా? ఈ ఈ బ్లౌజ్కి సంబంధించిన అన్నీ నేను షార్ట్స్లో అయితే పెట్టానండి. అయితే షార్ట్స్లో పెట్టాను. ఇది కొద్దిగా పెద్ద లెంత్ వీడియో లాగా అవుతుంది కదా, ఒకటే వీడియోలో పెడితే మామూలుగా అనేసి నేనైతే ఇలా పెడుతున్నాను ఫ్రెండ్స్. మీరు చూడండి ఎంత సింపుల్గా ఈజీగా ఫోర్ మినిట్స్లోనే నేను పెట్టేశాను. వీడియో అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మీరు చూడండి, ఓకేనా? సైడ్ జాయింట్ అనేది చాలా ఇంపార్టెంట్ అంటే ఫిట్టింగ్ అనేది సైడ్ జాయింట్లోనే ఉంటుంది కాబట్టి ఫిట్టింగ్ రావాలంటే సైడ్ జాయింట్లు అయితే మాత్రం పర్ఫెక్ట్గా అనేది మనం చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, హ్యాండ్స్ రెండు వైపులా కూడా వేసేసాను. ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా అనేది మనము కుట్టుకోవచ్చు, ఓకేనా? నాకు ఎందుకో అండి ఈ మధ్య అయితే అర్జెంట్ అర్జెంట్ బ్లౌజులు వస్తున్నాయి. అబ్బా, నా వల్ల అవ్వట్లేదు, నిజం చెప్తున్నాను కదా. ఇది చూడండి, మార్కింగ్ అయితే వేసుకున్నాను. మార్కింగ్ వేసుకొని బ్లౌజ్ ఉంటుంది కదా, మనం మార్కింగ్ వేసుకొని అలా ఇట్లా వేసేసుకోవాలి. వాళ్ళది ఒకవేళ కరెక్ట్ లేకపోతే మనం కరెక్ట్ చేసుకొని మార్క్ వేసుకోవచ్చు. చూడండి, మన ఎలా పట్టుకోవాలి మనం అంటే ఇక్కడ హ్యాండ్స్ హ్యాండ్స్ను సంకలో మనం జాయింట్ చేసాం కదా, హ్యాండ్ జాయింట్ అక్కడ అన్నమాట. అక్కడ మంచిగా పట్టుకొని కరెక్ట్గా వచ్చేలాగా పట్టుకొని సంక ఒకసారి లూజ్ చూసుకొని స్టిచ్ చేయడమే, ఓకేనా? ఎప్పుడైనా బ్యాక్ సైడ్ నుంచే మనము సైడ్ జాయింట్లు అనేది మనం బ్యాక్ సైడ్ నుంచే వేసుకోవాలండి. చూడండి ఎంత సింపుల్ అండ్ ఈజీగా మనము కుట్టుకోవచ్చు అన్నమాట, అంతే. అయితే రెండు మూడు స్టిచ్లు వేసేస్తే బ్లౌజ్ అనేది కంప్లీట్ అయిపోతుంది, అంతేనండి. నిజంగా మీరు నాకు సపోర్ట్ చేస్తూ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తూ కమెంట్ చేస్తూ, ఇంకా కొంతమంది కమెంట్ చేయట్లేదు, లైక్ కూడా చేయట్లేదు, ఓన్లీ చూస్తున్నారు. కానీ చేసే వాళ్ళైనా, సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళైనా, చూసే వాళ్ళకైనా, సబ్స్క్రైబ్ చేయకుండా చూసే వాళ్ళకైనా నేను నిజంగా thank you చెప్తు చెప్తున్నాను. Thanks అండి మీరు చూస్తున్నందుకు.
ఒకవేళ మీకు నచ్చుతున్నాయి, నా వీడియోలు నచ్చుతున్నాయి అంటే మాత్రము తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకుంటే చేసుకొని బెల్ అనేది ఆన్ చేసుకొని పెట్టుకోండి. నేను వీడియో పెట్టి పెట్టగానే మీ దగ్గరికి అయితే వస్తుందండి, ఓకేనా? అంతేనండి. చూడండి, ఎప్పుడైనా బ్యాక్ నుండే మనము బ్లౌజ్ అనేది జాయింట్ సైడ్ జాయింట్ చేసేసుకోవాలి. కటింగ్లోనే మనము అన్నీ పర్ఫెక్ట్గా చేసుకుంటే మనకు ఎక్కువ తక్కువలు హెచ్చు తగ్గులు అనేది బ్లౌజ్కి ఎక్కువ రాదన్నమాట. ఇక్కడ కూడా చూడండి, అంతేనండి. ఎక్కువ సంక కాడ కూడా మనము ఫస్టే కట్ చేసేసుకుంటే ఫిట్టింగ్ అనేది కరెక్ట్ వస్తుంది. లేకపోతే మంచిగా ఉండదు. ఫ్రంట్ అయినా బ్యాక్ అయినా కూడా పర్ఫెక్ట్ కటింగ్ దగ్గర మాత్రము చాలా పర్ఫెక్ట్గా మనము కటింగ్ అనేది మంచిగా మెజర్మెంట్ తోటి కట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అయితే ఫినిషింగ్ అనేది ఇదిగో నీట్గా ఇక్కడ సైడ్కి అంత కట్ చేసేసుకొని చిన్న కుట్టు అయితే ఇట్లా ఇట్లా వేసేసేయండి. ఇది మొత్తం జరీ ఉంది కాబట్టి కుచ్చుకుంటుంది అనే ఉద్దేశంతో నేను ఇలా అయితే వేస్తున్నాను. మీరు కూడా ఇలాంటి బ్లౌజులు ఉన్నప్పుడు అలాగే చేయండి ఫ్రెండ్. Thank you.